అస్సలాము అలైకుం. నా పేరు బిఎంఎఫ్బి జాకిర్ హుసేన్, ఖబ్రస్తాన్ కమిటీ మెంబరు. నిన్న మన మాట్లాడింది ఖబ్రస్తాన్లో మీటింగ్లో, అది కొంచెం డబ్బుల గురించి మాట్లాడాను కదా, 59 లక్షలు రావాలా, అది ఈ ఖబ్రస్తాను ఆ ఖబ్రస్తాన్ పెండింగ్ ఉందని. అందుకనే అది చెప్పినా నేను. ఏమంటే ఆ డబ్బులు వచ్చేసిన అయిపోతుండే. ఆల్రెడీ నువ్వు ఖబ్రస్తాన్ చేసి ఇది మన ఇద్దరు కోసం చేసినావు, నా చేయడం వల్ల కాదని. ఏమి ఇప్పుడు ఎప్పుడైనా నీకోసమే, మేము నీ కోసం సపోర్ట్ చేస్తున్నాం కానీ ఎవరి గురించి సపోర్ట్ చేయం మేము. అప్పటి నుంచి కూడా నీకోసమే, ఇప్పుడు కూడా నీకోసమే. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే, ఇంతకుముందు అన్నమాకి ఏమి నువ్వు ఎమ్మెల్యే కాలేక ముందే నీ వెనకలు ఉన్నాం మేము. ఏమన్నా ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఈ పైన కూడా జగనే గెలిచేది, ఇక్కడ కింద కూడా నువ్వే గెలిచేది. మన ఆదోనిలో నీవి తప్ప ఎవరు లేరు. నీకు అత్యధిక మెజార్టీతో మన మైనార్టీ వాళ్ళు గెలిపిస్తారు నీకు. ఏమన్నా నువ్వు ఏమంటే కొంచెం పని ఒకటి చేపిస్తే చాలా బాగుంటుంది. మక్బరా ఖబరస్థాన్కి శవాలు పోతే చాలా ఇబ్బంది అవుతుంది. నాడ మోసుకుపోయిన వాళ్ళు తెలుస్తుంది. ఏమి కొంచెం చూసి చేపిస్తే బాగుంటుంది అంతే. నెక్స్ట్ ఇప్పుడు గెలిచిన తర్వాత అది చేపిస్తే.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK Dental Clinic, shop number 19/417, first floor, Balaji Complex, B New Mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.